కోయిలలే ఓ రామ.
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఇయ్యాల ఈ పొద్దున ఉయ్యాలో.
ఉయ్యాల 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 ఈ పొద్దున ఉయ్యాల.
ఇయ్యాల ఈ పొద్దున ఉయ్యాలో చివరి పండుగ
ఉయ్యాల ఈ పొద్దున ఉయ్యాల శివుని పండుగ ఎవరిది ఉయ్యాల.
పిడిసిల్ల గ్రామముల ఉయ్యాలో పుట్టిండు పులిపిల్ల ఉయ్యాలో.
పిడిసిల్ల గ్రామముల ఉయ్యాల పుట్టిండు పులిపిల్ల ఉయ్యాల.
కళాకారులందరికీ ఉయ్యాలో సమ్యతగా మెదిలి ఉయ్యాలో.
కళాకారులందరికీ ఉయ్యాల సమ్మెది అందించి ఉయ్యాల.
ఇయ్యాల ఈ పొద్దున మమ్ముల వీడిపోతా ఉన్నాడా ఐలన్న.
ఉయ్యాల ఈ పొద్దున ఉయ్యాల విడిపోతా ఉన్నాడా ఐలన్న.
మాధవోరిండల్లా ఉయ్యాలో ఏడి ఐలన్న ఉయ్యాలో.
మాధవరిల్లల్లా ఉయ్యాలో ఏడి ఐలన్న ఉయ్యాలో.
ఏడి ఐలన్న ఉయ్యాలో ఏడగాన రాడే ఉయ్యాలో.
ఏడి ఐలన్న ఉయ్యాలో ఏడగన రాడే ఉయ్యాలో.
నీ యొక్క దోస్తులు ఉయ్యాలో నీ సాటి కళాకారులు ఉయ్యాలో.
నీతోటి దోస్తులు ఉయ్యాలో నీతోటి కళాకారులు ఉయ్యాలో.
నీ సాటి కళాకారులు ఉయ్యాలో నీ కూర కచ్చతమ్మి ఉయ్యాలో.
నీతోటి కళాకారులు ఉయ్యాలో నీతోటి వచ్చడమ్మి ఉయ్యాలో.
ఎవ్వలను మందలిచిన తమ్ముడ మాట్లాడుతున్నవయ్యా ఐలన్న.
ఎవరిని మందలించి ఉయ్యాలో మాట్లాడుతున్నవయ్యా ఐలన్న.
ఇంత బలగాము ఉయ్యాలో నిన్ను సాగాదోలుతే ఉయ్యాలో.
నీ ఇంట్లో బలగాము ఉయ్యాలో నిన్ను దాగదోలితే ఉయ్యాలో.
నిద్రల్లో ఉన్నావా ఐలన్న పండుకోనున్నావా ఐలన్న.
నిద్రలో ఉన్నావా ఐలన్న పండుకోనున్నావా ఐలన్న.
నీ ప్రాణం వెళ్ళి పోంగా తమ్ముడా ఎన్ని కూలినవు నువ్వైనా.
ప్రాణం వెళ్ళి పోంగా ఉయ్యాలో ఎన్ని ఉయ్యాలో ఉయ్యాలో.
నీ అవ్వకేమి చెప్పితివి ఉయ్యాలో ఆలికేమి చెప్పుతివి ఉయ్యాలో.
అవ్వకేమి చెప్పింది ఉయ్యాలో అలికేమి చెప్పింది ఉయ్యాలో.
నువ్వు పిల్లలకు ఐలన్న ఏ మాట చెప్పినవు ఉయ్యాలో.
నువ్వన్న పిల్లలకు ఉయ్యాలో ఏ మాట చెప్పినావో ఉయ్యాలో.
ఏ మాట చెప్పినవు ఉయ్యాలో ఏ తీరు చెప్పినవు ఐలన్న.
ఏ మాట చెప్పినావో ఉయ్యాలో ఏ తీరు చెప్పినావో ఉయ్యాలో.
పాపకారి దేవుడు ఉయ్యాలో బాపుగా పోతాంటే ఉయ్యాలో.
పాపగారి దేవుడు ఉయ్యాలో బాబుగా పోతాంటే ఉయ్యాలో.
భార్య లచ్చవ్వ ఉయ్యాలో నిన్ను వీడిపోతున్నదే ఉయ్యాలో.
భార్య రజంగా ఉయ్యాలో నిన్ను పోతాన్నా ఉయ్యాలో.
పాపకారి దేవుడు నీకు నాకు ఎడబాపుతున్నాడమ్మా ఉయ్యాలో.
పాపగారి దేవుడు ఉయ్యాలో ఎడబాపుతున్నాడమ్మా ఉయ్యాలో.
నీ పొద్దు నా పొద్దుల ఉయ్యాలో
ఇద్దరు పిల్లలనా ఉయ్యాలో.
నీ పొద్దు నా పొద్దున ఉయ్యాలో ఇద్దరు పిల్లలనా ఉయ్యాలో.
పిల్లలు బయలవని ఉయ్యాలో నీకు మాట చెప్పినాడా ఉయ్యాలో.
పిల్లలు బయలవారి ఉయ్యాలో నీకు మాట చెప్పినాడా ఉయ్యాలో.
అయ్యో నావ్వా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా నావ్వా.
నేనెళ్ళిపోతాననే అవ్వా అవ్వా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
అయ్యవైనా తవ్వా కూరవ్వా నా కళ్ళ దొరికినదేవో.
అయ్యమైన తొవ్వా ఉయ్యాలో, నా కళ్ళ దొరికినాదే ఉయ్యాలో.
నన్ను సాధినట్టు ఉయ్యాలో, నా కొడుకును సాదు ఉయ్యాలో.
నన్ను సాధినట్టు ఉయ్యాలో, నా కొడుకు సాదే ఉయ్యాలో.
నా బిడ్డ పెళ్ళయ్యేదాకా భూమి మీద బతికి ఉండబోతిని అని.
నా బిడ్డ పెళ్ళయ్యాక ఉయ్యాలో, బతికి ఉండబోతిని ఉయ్యాలో.
బాధపడుకుంటా ఉయ్యాలో, నేను వెళ్ళిపోతా ఉన్నా
బాధపడుకుంటా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
నా యొక్క పిల్లలను ఉయ్యాలో,
నా యొక్క పిల్లలను ఉయ్యాలో, ఉయ్యాలో.
నాయన కోరయ్యా ఉయ్యాలో, నీతో నాకు దొరికేవోయ్యా.
నాయన కోరయ్యా ఉయ్యాలో, నీతో నాకు దొరికే ఉయ్యాలో.
ఓ కౌరవ్వా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా నావా.
ఓ కౌరవ్వా ఉయ్యాలో, నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
కొడుకా సుమంతు ఉయ్యాలో, అవ్వ పైన వన్నడా ఉయ్యాలో.
కొడుకా సుమంతు ఉయ్యాలో, అవ్వ పైన వన్నడా ఉయ్యాలో.
ఓ బిడ్డ, ఓ బిడ్డ సుప్రియ.
సుతులయ్య.
నేను పోతానని బిడ్డో, నీ పెళ్ళి అయ్యేదాకా నేను బతికి ఉంటాననుకున్నా. ఇక నాకేం కాదు, నేను బతుకుతా, నీ పెళ్లి చేస్తాననుకున్నాను. పాపకారి దేవుడు నన్ను పాపకపోతండు బిడ్డ, నీ బాకిల పడి నేను వెళ్ళిపోతానా? పోతానని చెప్పినాడా ఉయ్యాలో, పొలమారు దాటుతానా ఉయ్యాలో.
పోతానని చెప్పినాడా ఉయ్యాలో, పొలమారు దాటినాడా ఉయ్యాలో.
మరి.